Hi friends, welcome to Harish Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు బాగా ట్రెండ్లో ఉండే జిమ్మిచిక్ శారీస్ అయితే తెప్పించిన ఫ్రెండ్స్. నేను మీ షో నుంచి తెప్పించిన ప్లెయిన్ శారీ ఫోర్ హండ్రెడ్ పడ్డది. ఆ బ్లౌజ్ అయితే కాటన్ బ్లౌజు, మెరుస్తుంది కానీ కాటన్దే, బాగా మెత్తగా ఉంది. దీనికి ఈ లైస్ అయితే తెప్పించిన, టౌన్స్ లైస్. ఈ లైస్ కూడా మీషోలోనే బుక్ చేసిన ఫ్రెండ్స్. ఇలా అయితే కుట్టితే చాలా బాగుంటుందని ఇలా అయితే ట్రై చేసిన నేను. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ శారీ. మొత్తం ఆరు వందల యాభై పడ్డది, నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా ఉంది ఈ శారీ మొత్తం అయితే. ఇగో ఇట్లా నేను ఈ లైస్ పెట్టి ఇట్లా మిషన్ మీద కుట్టుకున్నా. శారీ అంతా కుట్టిన తర్వాత అయితే లుక్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే కుట్టలేదు, వేరే బ్లౌజ్తో పేరప్ చేసిన. చాలా బాగుంది శారీ. ఇప్పుడైతే జిమ్మిచిక్ శారీస్ టెన్లో ఉన్నాయి కదా ఫ్రెండ్స్. నేనైతే ఇలా ట్రై చేసిన, ఎలా ఉందో. ఇలా మామూలుగా చూడడం కంటే శారీ కట్టుకుంటే లుక్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నాయని నేను కూడా ఒకసారి ట్రై చేసిన, చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్.